బాబు నువ్వు హరిదాస్ గారు వాళ్ళ అబ్బాయి కదా అవునండి మీ నాన్నగారు కాలం చేశారు కాలం చేసినప్పటి నుంచి ఊళ్ళో పండగ వెలవిల్లాడిపోతుందయ్యా నువ్వెందుకు హరిదాస్ అవ్వలేదు మీ నాన్నగారు లాగా మీకు సంస్కృతులు సాంప్రదాయాలంటే గౌరవం లేదా చూడ్డానికి చదువుకున్న ఉన్నారు కదా సార్ సాంప్రదాయమైన వాళ్ళ నానే పోయిన తర్వాత బొంగుల సాంప్రదాయం మనకెందుకు లేనుకున్నాడేమో అంతే కదా తమ్ముడు ధనుర్మాసం రాగానే ఉదయాన్నే నాలుగు గంటలకు నిద్రలేచ్చేవారు సార్ నాన్నగారు ఐదు గంటలకల్లా రెడీ అయ్యి ఆ అక్షయ పాత్ర తలమైన పెట్టుకొని రామా శ్రీరామా అన్న స్మరణతో ఊరు ఊరంతా నిద్రలేచేది సార్ ఇంటి ముందలకెళ్లి ముగ్గులో కూర్చుంటే మూడు గుప్పెళ్ళ బియ్యం అలా అక్షయ పాత్రలో పెట్టేవాళ్ళు సార్ ఆడవాళ్ళు మరలా పక్కింటికి వెళ్ళి కూర్చుంటే అక్కడ మూడు గుప్పెళ్ళ బియ్యం ఇలా ఊరు మొత్తం కూర్చొని నుంచొని కూర్చొని నుంచోటంటే సాయంత్రానికి రెండు బస్తాల బియ్యం వచ్చాయి సార్ అన్ని బియ్యం నాన్నగారు ఒకళ్ళే మొయలేరు కదా సార్ వెనకమాల ఇద్దరిని పెట్టేవారండి అన్ని బియ్యం మేమే తినలేం కదా సార్ అందుకే కొన్ని బియ్యం కిరాణా షాప్లో అమ్ముదామని వెళ్తే ప్రపంచంలో మంచి ఉన్నట్టు అంతే ఉంది సార్ ఎదురుగా ఉన్న రెండు బస్తాల మంచి బియ్యం మొత్తంలో ఎవరో ముగ్గురు పెట్టిన మూడు గుప్పిళ్ళ రేషన్ బియ్యం కనిపించేవి సార్ అప్పుడు అతను అన్న ఒకే ఒక్క మాట కేజీ మంచి బియ్యం యాభై రూపాయలు ఇవి రేషన్ బియ్యం కేజీ పది రూపాయలు రేటు గిట్టుబాటు అయితే ఇచ్చేళ్ళు లేకపోతే మోసుకొని ఇళ్ళు అనేవాడు సార్ నాన్నగారికి అమ్మాలని ఉండేది కాదండి కానీ వెనకాలిద్దరున్నారు కదా సార్ వాళ్ళ కోసం ఇచ్చేసేవాడు సార్ రెండు బస్తాల బియ్యం అమ్మితే పదమూడు వందలు సార్ వస్తాలనే నమ్ముకున్న వాళ్ళకి చిరకు ఐదు వందలు వెయ్యి రూపాయలు మిగిలేవి సంస్కృతిని తలమైన పెట్టుకున్న నాన్నగారికి మూడు వందలు మిగిలేవి సార్ ఇందాక మీరు ఒక మాట అన్నారు పండగ రోజు మీ నాన్నగారు లేకపోతే ఊరు ఊరంతా వెలవెల్లాడిపోతుంది అని ఆఖరి రోజుల్లో నాన్నగారు మంచంలో ఉన్నప్పుడు ఆ ఊరు ఆయనతో లేదని ఆయన మనసు ఎంత విలవెల్లాడిపోయి ఉంటుంది సార్ ఊళ్ళో వంద ఎకరాల ఆశాను సార్ కొడుకు పెళ్లి చేశాడు మీద నూట ఎనిమిది రకాలు ఒక్క ఆకు ఖరీదు రెండు వేల రూపాయలు అరపోట్లో అరిగిపోయే అన్నం కోసమే రెండు వేలు ఖర్చు పెట్టాడు సార్ నెల మొత్తం సాంప్రదాయా నమ్ముకొని బ్రతికే ఆ హరిదాస్ గారికి రెండు వందల రూపాయలు దక్షిణ పెట్టలేకపోయాడు సార్ పండగ రోజు ఇంటికి చుట్టాలు వస్తే సిట్టింగ్ వేస్తే పదివేలు రూపాయలు ఖర్చు అయింది పండగ పూట ఆడవాళ్ళు వేసి తీసేసే చీరకి రెండు వేలు ఖర్చు అవుతుంది సార్ కానీ నెల మొత్తం రామా అంటూ ఆ దేవుణ్ణే తలుచుకుంటూ తిరిగే హరిదాస్ గారికి రెండు వందలు గిట్టుబాటు అవ్వట్లేదు సార్ ఆ గుప్పెడు బియ్యం చేతిలో పట్టుకునే ఆడవాళ్ళకి రెండు చేతులు ఎత్తి నమస్కరించి చెప్తున్నాను ఆ గుప్పెడి బియ్యంతో ఆ కుటుంబానికి ఒక్క పూటన్నా కడుపు నిండుతుందా అని ఆలోచించండి ఒక మాట అన్నారు సంస్కృతులు సాంప్రదాయాలంటే గౌరవం లేదా అని సాంప్రదాయాన్ని తల మీద పెట్టుకుని మూడు వందల రూపాయలు సంపాదించడానికి నేను రెడీగా ఉన్నాను సార్ కానీ వెనకమాల బస్తాలు మోయడానికి ఐదు వందలు ఇస్తానన్నా ఎవరూ రావట్లేదు సార్ సంస్కృతులు సాంప్రదాయాలు పండగలు హరిదాసులు వస్తుంటారు పోతుంటారు అని మీరు అనుకోవచ్చు సార్ కొన్ని పోతే వస్తాయి సార్ కానీ కొన్ని రావు సార్ మా నాన్నగారు లాగా